ఇటువంటి పరమాద్భుతమైనటువంటి రూపాన్ని నువ్వు పొంది మమ్మల్ని అందరినీ కాపాడావు. ఇలా కాపాడినటువంటి తల్లివి కనుక నువ్వు ఇదే రూపంతో ఈ భూమండలం మీద నీకు ఎక్కడ ఉండాలని అనిపిస్తే అక్కడ ఉండు అంది. ఆమె ఒక్క విషయాన్ని ఆలోచించింది. తుమ్మెద ఎప్పుడు ఎక్కడ ఉండాలి? బాగా మకరందం ఉన్నటువంటి పువ్వులు ఎక్కడ ఉంటాయో అక్కడ ఉండాలి. అందుకని ఆయన మల్లికార్జునుడు, ఆయన మల్లెపూల దండ సిగకి చుట్టుకుని ఉంటాడు. కాబట్టి నేను భ్రామరీ రూపంలో, తుమ్మెద రూపంలో srisailam లోనే ఉంటాను. అందుకే అష్టకంలో ప్రతి శ్లోకం చిట్ట చివరిలో శంకరాచార్యులు వారు అమ్మవారు కోరి కోరి శ్రీశైల క్షేత్రంలో వెలిసి అక్కడే ఉండిపోయింది కాబట్టి, ఉన్నది కాబట్టి శ్రీశైల స్థలవాసినీం భగవతీం శ్రీమాతరం భావయే అన్నారు. ఆమె శ్రీశైల క్షేత్రంలో కొలువై ఉండిపోయింది ఆ తల్లి. మల్లికార్జున స్వామి దేవాలయం కిందకుంటుంది, భ్రమరాంబ దేవాలయం పైకుంటుంది. విచిత్రం ఏమిటంటే సర్వసాధారణంగా ఆయన ఏ రూపంలో పెడితే ఆ రూపంలో అమ్మవారు కూడా పెడుతూ ఉంటుంది. ఆయన ఒకప్పుడు ఏదో అర్జునుణ్ణి పరీక్ష చేయడం కోసమని చెప్పి బాణాలు పట్టుకుని వేటాడేటటువంటి వ్యక్తి యొక్క రూపాన్ని పొందాడు. ఆమె కూడా దానికి అనుగుణమైన రూపాన్ని పొందింది. కానీ srisailam దగ్గరికి వచ్చేటప్పటికి విచిత్రం ఏమిటంటే ఆమె భ్రామరీ రూపాన్ని పొందితే ఆయన కూడా ఏం చేయాలి? గండు తుమ్మెద, మగ తుమ్మెద రూపాన్ని పొంది ఆమెతో కలిసి విహారం చేస్తూ ఉంటాడు. అందుకే శంకర భగవత్పాదులు అన్నారు, మీరిద్దరూ తుమ్మెదల రూపంలో తిరుగుతూ ఉంటారు. మీరు ఎక్కడ వాళ్తారు? బాగా ఎక్కడ మకరందం ఉంటే అక్కడ వాలి ఆ మకరందాన్ని బాగా గ్రోలుతారు. బాగా మకరందం ఉన్నటువంటి ప్రదేశాన్ని ఒకదాన్ని నేను మీకు చెప్తాను, మీరు అక్కడే వాలి అక్కడే ఉండిపోండి. ఎందుకనంటే పువ్వులో మకరందం తాగేస్తే అయిపోతుంది, కానీ ఈ పువ్వులో ఉన్న మకరందం అయిపోదు, ఊటబావిలా ఊరుతూనే ఉంటుంది, మీరు తాగుతూనే ఉండొచ్చు. అక్కడ వరకు ఝంకారం చేస్తూ రండి. ఇక మకరందపానం చేసేటప్పుడు ఝంకారం చెయ్యక్కర్లేదు. నిశ్శబ్దంగా srisailam లో సమాధి స్థితిలోకి వెళ్ళిపోయినటువంటి భక్తుడు ఎలా ఉండిపోతాడో అలా ఉండిపోండి ఆ పువ్వు మీద అన్నారు. ఏ పువ్వు మీద ఉండిపోవాలి అంటే భృంగీచ్ఛానటముత్కట కరిమదగ్రాహీ స్ఫురన్ మాధవా హ్లాదో నాదయుతో మహాసితవపుహు అన్నారు. మహాసితవపుహు, తెల్లటి తుమ్మెద ఆయన. ఎందుకంటే మరి శంకరుడు తెల్లగా ఉంటాడు కదా. నల్లటి తుమ్మెద ఆవిడ, ఎందుకంటే మరి ఆవిడ నారాయణి, విష్ణువు యొక్క చెల్లెలు కదూ, అందుకని ఆవిడ నల్లగా ఉంటుంది. ఈ తెల్ల తుమ్మెద నల్ల తుమ్మెద కలిసి ఎగురుతూ రావాలి. మహాసితవపుహు పంచేషు నాచాధృత సత్పక్ష సుమనోవనీషు సపునః సాక్షాన్ మదీయే మనోరాజీవే భ్రమరాధిపో విహరతాం శ్రీశైలవాసీ విభు. భ్రమరాంబాసమేతుడవై ఆమె ఆడతుమ్మెద రూపంలో ఎగిరి వస్తుంటే నువ్వు మగ తుమ్మెదవై మీ తుమ్మెదల జంట నా మనస్సు అనబడేటటువంటి ఈ తామర పువ్వు మీద వాలండి. ఇందులో భక్తి అనేటటువంటి తేనె నిరంతరము ఊరుతూ ఉంటుంది. ఆ భక్తి అనబడేటటువంటి తేనెని కడుపార త్రాగుతూ ఏ చప్పుడు లేకుండా చక్కగా ఇక్కడే ఇద్దరు వాలి ఉండిపోండి అని ప్రార్థన చేశారు శివానందలహరిలో. భ్రమరాంబ దేవాలయం పరమాద్భుతమైనటువంటి శిల్పకళకి ప్రతీక. మీరు ఎప్పుడైనా భ్రమరాంబ దేవాలయంలో ఉండేటటువంటి ప్రదక్షిణ మంటపంలో ఉన్న స్తంభాల మీద ఉన్న శిల్ప వైభవాన్ని చూస్తే ఆశ్చర్యపోతారు. అంటే మీరు చూడలేదని నా ఉద్దేశ్యం కాదు, మీ అందరూ బాగా చూసిన వారే, అనుభవించిన వారే. ఒకసారి స్ఫురణకి తెచ్చుకోవడం అంతే. ఒక్కొక్క స్తంభాన్ని ఎంత గొప్పగా చెక్కారు అంటే అక్కడ అమ్మవారికి సంబంధించినటువంటి ఆంతరంగిక పరివారంలో ఉండేటటువంటి పరిచారికలు మడకాళ్ళంటారే, అలా మోకాళ్ల మీద వంగి కూర్చుని తమ తొడల మీద రెండు చేతులు వేసుకుని కూర్చుని ఉంటారు. తల మీద స్తంభం ప్రారంభం అవుతుంది, దాని మీద ఏనుగు ఉంటుంది, ఆ ఏనుగు మీద సింహం ఉంటుంది, ఆ సింహం మీద ఒక దేవకాంత కూర్చుని ఉంటుంది. ఒకవైపుకి ఒక కాలు వేసి రెండవ కాలు ఆ సింహం మీద ఇటువైపుకి తిప్పి పెడుతుంది. పరమ కోమలంగా ఉన్నటువంటి ఆ అరికాలు, చిటికిన వేలు దగ్గర నుంచి బొటన వేలు వరకు ఉన్నటువంటి వేళ్ళు, వేళ్లకున్నటువంటి గోళ్ళు కూడా కనపడతాయి. ఎంత అందంగా కూర్చుంటుందంటే ఒక చేతిలో పువ్వు పట్టుకుని ఒక చేతిలో కత్తి ఎత్తి పట్టుకుని చిరునవ్వుతో కూర్చుని ఉంటుంది. స్తంభాల మీద గాయత్రి, సావిత్రి మొదలైనటువంటి అమ్మవారి యొక్క స్వరూపాలు పరమాద్భుతమైనటువంటి రీతిలో చెక్కబడి ఉంటాయి. ఇవన్నీ ఒకెత్తు నవనారీ కుంజరమని చూడడానికి ఏనుగులా కనపడుతుంది శిల్పంలో. మీరు దగ్గరకి వెళ్ళి పరీక్షగా చూశారనుకోండి, నిజానికి ఆ ఏనుగులా మీకు కనపడుతున్న దానిలో తొమ్మండుగురు స్త్రీలు ఉంటారు. నవనారీ కుంజరమని తొమ్మండుగురు స్త్రీలు కలిసి ఒక ఏనుగు ఆకృతిని పొంది ఉంటుంది. మీరు ఇలా వెళ్ళిపోతూ చటుక్కున చూశారనుకోండి ఏనుగు అంటారు. దగ్గరకెళ్ళి చూశారనుకోండి కాదు కాదు తొమ్మండుగురు స్త్రీలు ఉన్నారని తెలుస్తుంది. అంత గొప్ప శిల్పకళా వైభవానికి పరాకాష్ట భ్రమరాంబ దేవాలయం. అలాగే ప్రతిరోజు కూడా గొప్ప హారతులు సమర్పింపబడుతుంటాయి. 4 వేదములు నిరంతరం అక్కడ ఆమ్నాయమవుతుంటాయి. వేదం చదువుకున్నటువంటి విద్వాంసులు స్వరం తప్పకుండా ఆ దేవాలయాల్లో ఉన్నటువంటి ఆ అరుగుల మీద కూర్చుని ఎక్కడెక్కడ కూర్చుని ఏ ఏ వేదాన్ని స్వరంతో చదవాలో ఆయా వేదాల్ని చక్కగా పారాయణ చేస్తూ ఉంటారు.
srisailam లో భ్రమరాంబ అమ్మవారి యొక్క అభిషేకాన్ని ప్రత్యక్షంగా చూడడం కుదరదు. భ్రమరాంబ అమ్మవారి యొక్క అభిషేకం మాత్రం ఎప్పుడు ఒక్క ప్రధాన అర్చకుడు మాత్రమే తలుపు వేసి నిర్వర్తిస్తారు. అంత గొప్పదైనటువంటి భ్రమరాంబ దేవాలయంలో ఎప్పుడూ కూడా భ్రమరనాదం వినపడుతూ ఉంటుంది. తుమ్మెదలలో ఎగిరి వెడుతున్నప్పుడు ఎటువంటి ఝంకారం వినపడుతుందో అటువంటి ఝంకారం వినపడుతుంది. అందుకే ఇప్పటికీ దేవాలయం వెనక సన్నటి చీలిక ఉంటుంది గోడ మీద, దాని మీద చెవి ఆంచి భ్రామరీ నాదం, ఆ తుమ్మెదల యొక్క నాదాన్ని వింటూ ఉంటారు. అక్కడ వచ్చేటటువంటి నాదాన్ని ఆకాశవాణి విజయవాడ కేంద్రం, కడప కేంద్రం, హైదరాబాద్ కేంద్రం, ఈ కేంద్రాలు ప్రత్యేకంగా ధ్వనిముద్రణ చేసి కొన్ని కోట్ల మంది వినడానికి వీలుగా ప్రసారం చేశాయి అనేక పర్యాయాలు. భ్రామరీ నాదం అక్కడ వినపడుతుంది అని, అమ్మవారి యొక్క ఝంకారం, అందులో వచ్చేటటువంటి నాదం ఇప్పటికీ కూడా వినపడుతుంది అని. ఆ భ్రమరాంబ యొక్క తత్వం ఏమిటో మహానుభావుడైనటువంటి శంకర భగవత్పాదులు తెలుసుకుని మనకు అందించారు. వారికి తెలియకుండా ఎలా ఉంటుంది? వారు పార్వతీ పరమేశ్వరుల యొక్క సమాగమ స్వరూపులు. అందుకే వారు శంకరుడిలా అహం బ్రహ్మాస్మి తనలో తాను రమిస్తూ ధ్యానంలో కూర్చోగలరు, తానే సమస్తము కాగలరు, ఆత్మగా నిలబడగలరు. అమ్మవారు అంటే శక్తి స్వరూపం, నిరంతరం కదులుతూ ఉంటుంది. అందుకే భ్రమరాంబలాగే ఆసేతు హిమాచల పర్యంతం పాదచారి అయి పర్యటించి పరమాద్భుతమైనటువంటి కార్యక్రమములను సాధించి స్తోత్రముల దగ్గర నుంచి బ్రహ్మసూత్ర భాష్యం వరకు ఇవ్వగలరు. అందుకే అటు శంకరుడి యొక్క రూపానికి ఇటు పార్వతీదేవి యొక్క రూపానికి సమాగమమైనటువంటి రూపం ఏది అంటే శంకర భగవత్పాదుల యొక్క స్వరూపం. అటు శంకరుడి యొక్క లక్షణాలు ఇటు పార్వతీదేవి యొక్క లక్షణాలు రెండూ కూడా శంకరాచార్యుల వారి అవతారంలో కనపడతాయి. అంత గొప్పదైనటువంటి శంకరాచార్యుల వారి అవతారంలో భ్రమరాంబాదేవి యొక్క వైభవాన్నంతటినీ కూడా వారు భ్రమరాంబాష్టకము అన్న పేరుతో మనందరికీ అందించారు. అది పరమాద్భుతమైనటువంటి అష్టకం. అందులో వారు ఎన్నో రహస్యములను ఉటంకించారు. ఇది ప్రతిరోజు చదువుకోవలసినటువంటి అష్టకం. విశేషించి దేవీ నవరాత్రులు ప్రారంభం అవుతున్నటువంటి రోజులు, తెలుగు గడ్డ మీద వెలిసినటువంటి పరమాద్భుతమైన క్షేత్రం. మీరు ముందు ముందుకు వెళ్ళినప్పుడు కొన్ని కొన్ని శ్లోకాలు విన్నప్పుడు మీకు అర్థమవుతుంది, భ్రమరాంబ కేవలము శ్రీశైల క్షేత్రమునందు మాత్రమే వెలిసి ఉన్నటువంటి దేవతాస్వరూపం కాదు.
ఇప్పటికీ ఆవిడ అనేక చోట్ల కదులుతూనే ఉంటుంది అని శంకరాచార్యులు వారు నిర్ధారణ చేస్తూ గాం గౌతమీం అని చెప్పారు. గోవు సాక్షాత్ భ్రమరాంబ స్వరూపమే, గోపూజ భ్రమరాంబ పూజయే. ఇది నేను చెప్తున్నది కాదు, శంకర భగవత్పాదులు భ్రమరాంబాష్టకంలో చేసిన ప్రతిపాదన. కాబట్టి ఆమె గోరూపంలో తిరుగుతుంది అని. అంత గొప్పదైనటువంటి భ్రమరాంబ తత్వాన్ని, భ్రమరాంబ వైభవాన్ని శంకరాచార్యుల వారు ఈ శ్లోకాలలో మనందరికీ కూడా అందించారు. ఈ శ్లోకాలు చదువుకోవడం, ఈ శ్లోకాలలో ఉన్న విషయాలు తెలుసుకోవడం అంటే అమ్మవారి గురించి కొంతసేపు ధ్యానం చేయడమే. మానసికంగా శ్రీశైల క్షేత్రంలో కూర్చుని భ్రమరాంబ దేవాలయం ముందుండి భ్రమరాంబ వైభవాన్నంతటినీ కూడా మనసులో భావన చెయ్యడమే నిజానికి ఈ అష్టకం యొక్క పరమ ప్రయోజనం. అందులో శంకరాచార్యుల వారు మొట్టమొదటి శ్లోకాన్ని ప్రారంభం చేస్తూ చాంచల్యారుణలోచనాంచిత కృపాం చంద్రార్ధచూడామణిం అంటారు. చాంచల్యారుణలోచన, అమ్మవారు కదులుతున్నటువంటి కన్నులతో ఉంటుంది. మిగిలిన క్షేత్రాల్లో కన్నా అమ్మవారి కన్నులు స్పష్టంగా కనపడేటటువంటి క్షేత్రాల్లో ఒక క్షేత్రం శ్రీశైల భ్రమరాంబ క్షేత్రం. అందుకే అమ్మవారి చీర కూడా తుమ్మెద యొక్క రెక్కలు ఎలా ఉంటాయో అలా అలంకారం చేస్తారు. మీరు వెళ్ళి చూస్తే తుమ్మెద చూస్తున్నప్పుడు ఎలా ఉంటుందో అమ్మవారి కళ్ళు అలాగే కనపడుతూ ఉంటాయి. నల్లగుడ్డు దగ్గర నుంచి పక్కన తెల్లగుడ్డు వరకు అంత స్పష్టంగా. ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళి. ఆ కనురెప్ప మూస్తే లోకాలకి ప్రళయం సంభవిస్తుంది. అందుకే కనురెప్ప వేయకుండా అలా చూస్తూనే ఉంటుంది. అసలు ఆ నేత్ర సౌందర్యాన్ని అనుభవించాలి అంటే శ్రీశైలంలో భ్రమరాంబ స్వరూపాన్ని దర్శనం చేయాలి. ఆ కళ్ళు ఎప్పుడు కదులుతుంటాయి. తుమ్మిద కళ్ళు ఎలా కదుపుతూ ఉంటుందో అలా భ్రమరాంబ యొక్క కన్నులు కదులుతూ ఉంటాయిట. కదులుతున్నటువంటి కన్నులతో ఉన్నటువంటి భ్రమరాంబ వైభవాన్ని శంకర భగవత్పాదులు ఆవిష్కరిస్తున్నారు. కంచిలో ఉన్నటువంటి కామాక్షి పరదేవత నేత్ర సౌందర్యం ఎంత గొప్పదో, మీనాక్షి సౌందర్యం ఎంత గొప్పదో, కాశీలో ఉన్నటువంటి విశాలాక్షి సౌందర్యం ఎంత గొప్పదో నేత్ర సౌందర్యం, శ్రీశైల క్షేత్రంలో ఉన్నటువంటి భ్రమరాంబ యొక్క నేత్ర సౌందర్యము కూడా అంత గొప్పది. అందుకే చాంచల్యారుణలోచనాం, ఆ తల్లి యొక్క కళ్ళు ఎప్పుడు కదులుతూ ఉంటాయిట. ఎందుకు కదలడం అంటే సాధారణంగా కన్నులు ఎక్కువ కదిలితే మూడు కారణములు చెప్తారు. ఒకటి, భయం కారణం కావాలి, భీతహరిణం, భీతహరిణము అంటుంటాం కదా, లేడీ కన్నులు కదుపుతూ ఉంటుంది ఎందుకంటే భయం చేత అని.
భయం కలిగితే కన్నులు అదే పనిగా కదిపి తన భద్రత గురించి ఆలోచించుకుంటూ ఉంటారు. రెండు, కన్నులు నిరంతరం కదుపుతున్నారు అంటే దాని యొక్క కారణం ఏమై ఉండాలి అంటే అపారమైనటువంటి ప్రేమ చేత కదపాలి. తనవారైన వారందరినీ చూడకుండా ఉండలేక ఎప్పుడూ చూసుకుంటూ ఉన్నారనుకోండి, అప్పుడు కళ్ళు కదిపి చూసుకుంటూ ఉంటారు. అది రెండవ కారణం. ఆ రెండవ కారణానికి అలా చూస్తూ ఉంటారు. మూడవ కారణం ఏమవ్వాలి అంటే కన్నులు ఎప్పుడు కదులుతున్నాయి అంటే ఏదో విషయాలు తలంపులోకి అదే పనిగా వచ్చినటువంటి కారణం చేత వాటి గురించినటువంటి ఆలోచనలలో కళ్ళు కదులుతూ ఉండాలి. అలా కాకుండా ఏకాగ్ర దృష్టితో ఒక్క విషయం మీదే ఆలోచన చేస్తున్నారనుకోండి, సాధారణంగా అటువంటప్పుడు కనురెప్పలు మూతపడి ఆలోచన చేస్తారు. ఏదో ఒక విషయాన్ని ఏకాగ్ర దృష్టితో ఆలోచిస్తున్నారనుకోండి, జ్ఞాపకం తెచ్చుకునే ప్రయత్నం చేస్తే ఒకసారి కళ్ళు మూసి ఉండండి చెప్తాను అంటారు. అలా కాకుండా చంచలమైన స్వభావంతో ఆలోచన చేస్తుంటే కళ్ళు కదులుతూ ఉంటాయి. ఇందులో ఏ కారణానికి అమ్మవారి కళ్ళు కదులుతున్నాయి? పైగా అమ్మవారి కళ్ళు కదిలితే అమ్మవారి యొక్క నేత్ర సౌందర్యాన్ని చెప్తే అమ్మవారి యొక్క కన్నులు నల్లగా ఉన్నాయని చెప్తారు. అసితే క్షణ అని. అమ్మవారి కన్నులు నల్లని కన్నులు, ఎందుకంటే ఆమె కంటికి ఎరుపు జీర ఉండదు. ఎరుపు జీర ఉందనుకోండి కోపంగా ఉందని గుర్తు. కళ్ళు ఎర్రగా ఉన్నాయనుకోండి, బాగా కళ్ళు తెరిచి చూస్తోందనుకోండి, ఎరుపెక్కిన కన్నులతో బాగా తెరవబడిన కన్నులతో చూస్తోంది అంటే ఆమె కించిత్ కోపంగా ఉంది అని గుర్తు. శంకర భగవత్పాదులు ఈ శ్లోకాన్ని ప్రారంభం చేస్తూ అమ్మవారి కన్నులు నల్లగా ఉన్నాయని చెప్పలేదు. చాంచల్యారుణలోచనాం, అరుణలోచనములుట అంటే ఎరుపెక్కిన కన్నులతో చూస్తోంది. అదేమిటి? ఎందుకు ఆవిడికి కోపం? ఎందుకు ఎరుపెక్కింది కన్ను అంటే మీరు ఒక్క విషయాన్ని ఆలోచించవలసి ఉంటుంది. అమ్మవారి కన్నులు ఎరుపెక్కాయంటే అందరి మీద ఆవిడికి కోపం వచ్చింది అన్నది కాదు అర్థం, అధర్మం మీద కోపం వచ్చింది అని. మనం ఈ శారదా నవరాత్రుల్లో చండీ హోమము అని ఒక హోమాన్ని నిర్వర్తిస్తుంటాం. అసలు నిజానికి శారదా నవరాత్రుల్లో అత్యంత ప్రధానమైనటువంటి క్రతువులలో ఒకటి చండీ హోమం. అందులో ఆరాధన చేసేటటువంటి అమ్మవారిని చండీ పరదేవత అన్న పేరుతో పిలుస్తాం. ఎందుకు అలా పిలుస్తాము అంటే ఆ తల్లి చెడి కోపనే ఇతి చండీహి అని, కోపం కలిగిన తల్లి. దేని మీద కోపం కలిగిన తల్లి అంటే అదే పనిగా స్వభావంగా కోపం పెట్టుకున్న తల్లి అని కాదు. ఎక్కడ అధర్మం ఉంటుందో, ఎక్కడ ఎన్ని అవకాశాలు ఇచ్చినా మారడో, ఎక్కడ తాను చేసినటువంటి ఉపకారములు స్మరణకు రావట్లేదో, ఎక్కడ పాపబుద్ధిని వదిలిపెట్టేటటువంటి ప్రయత్నం జరగట్లేదో, ఎవడు మారడానికి ఎప్పుడూ ప్రయత్నం చెయ్యట్లేదో, ఎవడు లోక కంటకుడయ్యాడో, ఇక వాణ్ణి పరిమార్చడం వినా వేరొక మార్గం తనకి మిగలలేదో, అక్కడ వాడి యొక్క మూర్ఖత్వానికి దుష్ట స్వభావానికి ఆమె కన్ను ఎరుపెక్కుతుంది. అంటే వాడు మిగిలిన వాళ్ళని బాధ పెడుతున్నాడు కాబట్టి ఎరుపెక్కుతుంది. అంటే చాలామంది మీద ప్రేమ దారి తప్పిన ఒక్కడి విషయంలో ఆమె కన్ను ఎరుపెక్కింది తప్ప అందరి మీద ఎరుపెక్కిందని కాదు. అప్పుడైనా ఎవరి కారణంగా ఆ తల్లి కన్నులు ఎరుపెక్కాయో వాడు అమ్మకి క్షమాపణ చెప్పి తన మార్గాన్ని మార్చుకునే ప్రయత్నం చేశాడనుకోండి, ఆమె పరమ సంతోషాన్ని పొందుతుంది. అలా మారే ప్రయత్నం చేయకపోతేనే 84 లక్షల జీవరాశులలో మహోత్కృష్టమైన మనుష్య జన్మ పొంది స్వార్థము, పాపచింతన, అధర్మము, అన్యాయము ఇవి తప్ప జీవితంలో త్యాగబుద్ధి లేకుండా, సమాజం గురించి ఆలోచించకుండా, ఒక్కడికి ఉపకారం చేద్దామన్న ఆలోచన లేకుండా ఇంత దౌర్భాగ్యమైన జీవితాన్ని గడిపేస్తున్నాడనేటటువంటి బాధతో ఆమె కన్ను ఎరిపెక్కుతుంది. చేసినది భ్రమరాంబాష్టకం. అసలు ఆమె భ్రమరముగా వచ్చినప్పుడు ఆమె కన్ను ఎరుపెక్కి తీరాలి. ఎందుకు ఎక్కాలి అంటే దేవతలందరినీ అరుణాసురుడు పెట్టినటువంటి బాధల గురించి ఆమె వింది. విన్నప్పుడు అరే ఇంత తపస్సు చేశాడు, బ్రహ్మగారిని ప్రత్యక్షం చేసుకున్నాడు, ఇన్ని వరాలు కోరాడు, ఇంత శక్తి ఉన్నవాడు ఆ శక్తిని సమాజము యొక్క ఉన్నతి కొరకు వాడి ఉండి ఉంటే ఎంత నాకు భక్తుడై ఉండేవాడు, నేను ఎంత సంతోషపడి ఉండేదాన్ని తల్లిగా. వీడు ఇంత శక్తిని పొంది, ఇంత గొప్ప స్థానాన్ని పొంది, ఇంత వైభవాన్ని పొంది సమాజాన్ని పీడించడానికి దాన్ని ఉపయోగించాడు తప్ప వీడి ఆత్మోద్ధరణ కొరకు ఉపయోగించుకోలేదే, 10 మంది సంతోషం కొరకు వాడలేదే, ధర్మాన్ని నిలబెట్టడానికి దాన్ని వాడలేదే, పుణ్యకార్యాచరణ కొరకు ప్రయత్నించలేదే, త్యాగమన్న మాటే లేదే. ఇటువంటి వాడు ఒక్కడు శక్తివంతుడై ఇంతమందిని బాధ పెడుతున్నాడు. ఈ శక్తి ఎక్కడది? ఆమె ఇచ్చిన శక్తి. యాదేవీ సర్వభూతేషు నిద్రారూపేణ సంస్థిత, లజ్జారూపేణ సంస్థిత, శక్తిరూపేణ సంస్థిత, క్షుధారూపేణ సంస్థిత, నమస్తస్యై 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 నమో నమః. ఎక్కడ ఏ శక్తి ఉన్నా అది ఆ తల్లి యొక్క అనుగ్రహ విశేషం. అయినప్పుడు ఇన్ని శక్తులు నేను వాడికి ఇస్తే నా వలన ఇన్ని శక్తులు పొందినవాడు ప్రసాద బుద్ధి పొంది సమాజోద్ధరణకు, సమాజానికి ఉపకారం చెయ్యడానికి దాన్ని వాడకుండా స్వార్థం కోసం వాడుతున్నాడే, ఒక్కడి వలన ఇంతమంది బాధపడుతున్నారే. ఆమె కన్నులు ఎరిపెక్కి ఎక్కడ వాడు తుదముట్టించి వీళ్ళని కాపాడవలసిందే. లేనినాడు నాకు ధర్మిణి ధర్మవర్ధిని అన్న నామాలు ఎలా అన్వయం అవుతాయి?
కాబట్టి నేనిప్పుడు రూపాన్ని మార్చుకోవలసి వస్తోంది, తుమ్మెద రూపాన్ని పొంది వెళ్ళి అరుణాసుర భంజనం చెయ్యాలి. ఈ బాధ ఆమెకి కలిగినప్పుడు, ఈ ఆక్రోశం కలిగినప్పుడు ఆమె కన్నులు ఎరుపెక్కాయి. ఆమె కన్నులు ఎరుపెక్కాయి అంటే ఒక్కడి మీద ఎంతమందిని అనుగ్రహిస్తోంది. ఇంతమంది విషయంలో ఆమె కన్నులు నలిపే, ఒక్కడి విషయంలో ఎరుపు. ఎర్రగా ఉన్నాయి అంటే అందరి విషయంలోనూ ఎర్రగా ఉన్నాయి అని అర్థం చేసుకోకూడదు. ధర్మం తప్పిన వాడి విషయంలో ఎర్రగా ఉన్నాయి. ధర్మాన్ని పట్టుకున్నా, భక్తిని పట్టుకున్నా, భగవతి చెప్పిన మార్గంలో మనం ప్రయాణించాలనేటటువంటి ఆర్తిని పొంది ఉన్నా వాళ్ళ విషయంలో ఆమె కన్నులు నల్లగానే ఉంటాయి తప్ప ఎరుపెక్కే అవకాశం ఉండదు సుమా. అందుకే అసలు ఆ అవతారం వచ్చినటువంటి ఉద్దేశ్యాన్ని దృష్టిలో పెట్టుకొని ఆమె కన్నులు ఎరుపు ఎక్కలేదు అని చెప్పడం సాధ్యం కాదు. కాబట్టి ఆమె ధర్మాన్ని నిలబెడుతుంది అని చెప్పడం కోసం ప్రారంభం చేస్తూనే చాంచల్యారుణలోచనాం, ఎర్రని కన్నులు కదుపుతూ ఉంది. మరి యుద్ధానికి బయలుదేరి వెడుతున్నటువంటి తల్లి, ఆక్రోశంతో ఉన్న తల్లి, అరుణ సంహారం చెయ్యవలసినటువంటి తల్లి, ఆమె కన్నులు ఎరిపెక్కి కన్నులు కదులుతూ ఉండవు. మరి యుద్ధానికి వెడుతున్నప్పుడు ఏకాగ్ర దృష్టితో ఆమె ఏదో ఒక విషయాన్ని ఆలోచిస్తున్నది కాదు, యుద్ధానికి వెడుతోంది. అంటే లోకమునకు రక్ష చేస్తోంది, లోకాన్ని కాపాడుతోంది. అంటే భ్రమరాంబాస్వరూపం యొక్క మొట్టమొదటి మాట ఎత్తగానే శంకరాచార్యుల వారి యొక్క ప్రతిపాదన ఏమి అంటే, ఆమె లోకమును రక్షించగలిగిన తల్లి. నీ అంత నువ్వు మంచి పనులు చెయ్యడం మొదలుపెట్టి ఆవిడ దగ్గరికి వెళ్ళినా నీ ఎందు మంచి పనులు చెయ్యగలిగిన శక్తిని పెంచుతుంది. మంచి పనులు నేను చెయ్యలేకపోతున్నాను, నా శక్తిని దుర్వినియోగం చేసుకుంటున్నానన్న ఆక్రోశంతో శరణాగతి చేసి ఆమెకి చెప్పుకోవడానికి వెళ్ళినా సంతోషించి నిన్ను మారుస్తుంది. మనిషి మారక తప్పు మార్గంలో ప్రయాణం చేస్తూ ఇదే మంచి మార్గం అనుకుని చాలామందిని బాధ పెడతానన్న వారి విషయంలో మాత్రమే ఆమె కన్ను ఎరుపెక్కుతుంది. అది ఆమె యొక్క తత్వం. అందుకే మనకి దుర్గా సప్తశతిలో చండీ హోమం చేస్తున్నప్పుడు కొన్ని మాటలు అంటారు. ఆ తల్లి ఏమి ఇవ్వాలి మనకి అంటే రూపం దేహి, యశో దేహి, జయం దేహి, దిశో జహి అంటారు. అమ్మ మాకు రూపాన్ని ఇయ్యి. రూపాన్ని ఇయ్యి అంటే ఏమిటి దానికి అర్థం? ఏమిటి ఇవ్వాలి రూపం అంటే? మనిషి పుట్టినప్పుడు ఏ రూపంతో ఉంటాడో చిట్ట చివరి వరకు అంతే. కొత్త రూపాలు వస్తాయి ఏమిటి? అలా రావు. మరి ఇంకా రూపం దేహి అంటే భక్తికొక్కదానికే ఒక గొప్పతనం ఉంటుంది. భక్తి భగవంతుని యందు బాగా స్థిరమైనప్పుడు భగవంతుని యందు ఏ లక్షణములు ఉన్నాయో భక్తుడికి కూడా అవే లక్షణములు వస్తాయి. మీకు ఒక ఉదాహరణ చెప్పాలి అంటే, నేను ఒక బీరగింజ తీసుకెళ్ళి పాతాను అనుకోండి, అది మొట్టమొదట గింజ బద్దలై అంకురం వస్తుంది. అప్పుడు నేను బీర విత్తనం పెట్టినవాడిని కాబట్టి గుర్తుపడతాను, ఇది బీరపాదు అంటాను. కొత్తవాడిని తీసుకొచ్చి ఇదే పాదు అని అడిగాను అనుకోండి, ఆయన చెప్పలేడు. ఎలా తెలుస్తుంది? అది ఆకు మొట్టమొదట చూసినప్పుడు కొద్దిగా ఇలా కోలగా గుండ్రంగా ఉంటుంది. ఇది ఏ ఆకంటే చెప్పడం కుదరదు. ఓ 4 రోజులు పోయిన తర్వాత అది బీర ఆకు యొక్క రూపాన్ని పొందుతుంది. ఎందుకని? అది బీర విత్తనంలోంచి వచ్చింది కాబట్టి బీరాకు యొక్క రూపాన్ని పొందుతుంది. బీర పాదు ఎలా పెడుతుందో అలా పెడుతుంది. కాయ కాసినప్పుడు బీరకాయలే కాస్తుంది. బీర విత్తనంలోంచి వచ్చినది క్రమక్రమంగా బీరపాదై బీరకాయలే ఇచ్చినట్టు భక్తి ఏం చేస్తుందో తెలుసా? భగవంతుడి యొక్క రూపమేదో ఆ రూపమే భక్తుడికి వచ్చి తీరాలి, లేకపోతే ఆ భక్తికి అర్థం లేదు. మనసు చాలా కష్టంలో ఉందనుకోండి, ఉద్వేగంలో ఉంది, బాధలో ఉంది, దేవాలయానికి ఎడతారు. ఎందుకు ఎడతారు? భగవంతుని మ్రోల నిలబడి ఆయన వంక చూసి కందుల నీళ్లు కారుస్తూ ఆయనకి తన కష్టాన్ని చెప్పుకుంటారు. ఆర్తో జిజ్ఞాసురర్థార్థీ జ్ఞానీచ భరతర్షభ, నేనేవో తప్పులు చేసి ఉండొచ్చు, కానీ ఇంత పెద్ద శిక్ష వెయ్యకు, నన్ను ఈ ఆపద నుంచి గట్టెక్కించు అని రెండు చేతులు చాపి ప్రార్థన చేస్తారు. నేను అక్కడికి వెళ్ళాను, అమ్మకి చెప్పుకున్నాను, బొట్టు పెట్టుకున్నాను, వచ్చాను, అమ్మ నన్ను కాపాడుతుంది. ఒక పూనిక పొందుతారు. భగవంతుడి దగ్గరికి వెళ్ళినటువంటి వాడికి, ఒక దేవాలయానికి వెళ్ళిన వాడికి, భగవన్మూర్తిని చూసిన వాడికి మనసులో శాంతి కలుగుతుంది. భగవంతుణ్ణి పట్టుకుని తాదాత్మ్యత చెందేటటువంటి భక్తుల్ని దర్శనం చేసినప్పుడు అదే శాంతి కలుగుతుంది. మీరు అందుకే చూడండి, భగవదుపాసన చేసేటటువంటి వారు భగవంతుని యొక్క గొప్ప నిరతిశయ భక్తిని పొందినటువంటి వారి ఇంటికి వెళ్ళినప్పుడు మీకు తెలియకుండా అక్కడ ఎక్కువసేపు కూర్చుంటారు. బా, అక్కడ కూర్చున్నప్పుడు మనసేదో గొప్ప శాంతిగా ఉందండి అంటారు. అది ఎందుకు వస్తుందో తెలుసా? బీరగింజలోంచి బీరపాదు వచ్చినప్పుడు భగవంతుని యొక్క గుణములే భక్తుడికి వస్తాయి. అవే లక్షణములను పుచ్చుకుంటాడు. రామోపాసన చేసినవాడు రాముని యొక్క గుణములను పొందుతాడు. భగవతి ఉపాసన చేసినవాడు భగవతి యొక్క గుణములను పొందుతాడు. అలా పొందకపోతే ఎప్పటికీ భగవంతుడు భక్తుడు అలాగే ఉండిపోతే దానికి అర్థం లేదు. భగవంతుడు ఎంత క్షమాగుణం కలిగి ఉంటాడో భక్తుడు అంత ఓర్పు పొంది ఉంటాడు. భగవంతుడు ఎంత తొందరగా క్షమించేస్తాడో భక్తుడు అంత తొందరగా క్షమించేస్తాడు. భగవంతుడు చిన్నదానికి ఎంత తృప్తి పొందిపోతాడో భాగవతులు చిన్నదానికి అంత సంతోషపడిపోతారు. మూర్ఖత్వాన్ని భగవంతుడు ఎంత చీకాకు పడతాడో భక్తులు అంత చీకాకు పడతారు.
భగవంతుని లక్షణములు ఏ ఉంటాయో అవే వస్తాయి. అందుకే మీరు చూడండి, భగవన్మూర్తిని చూసినప్పుడు మీరు ఏ శాంతిని పొందుతారో భాగవతుల్ని చూసినప్పుడు అదే శాంతిని పొందుతారు. తేడా ఎక్కడుంటుందంటే, గొప్పగా అలంకరింపబడి భగవన్మూర్తులు ఉంటాయి, ఏ అలంకారము లేకుండా భాగవతుల యొక్క మూర్తులు ఉండవచ్చు. కంచి కామకోటి పీఠం అధివసించినటువంటి మహాపురుషులు, పీఠాధిపత్యం చేసినటువంటి మహాత్ములు, ప్రాతస్మరణీయులు చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారి యొక్క మూర్తిని చూస్తే కాళ్ళు కర్రపుల్లల్లా ఉంటాయి. ఏదో 6-7 ఏళ్ల పిల్లాడి మోచిప్పలు ఎలా ఉంటాయో అలా ఉండి ముడతలు పడిపోయి ఉంటాయి. అంటే ఉరప్పంజలో ఉన్న ఎముకలన్నీ లెక్క పెట్టచ్చు. ఉరప్పంజరం అలా పైకి తేలిపోయి ఉంటుంది. నుదుటి మీద విభూతి రేఖలు దట్టంగా పెట్టేసుకుని, ఇంత బొట్టు పెట్టుకుని, సత్యదండం పెట్టుకుని, తల మీద గుడ్డ జారిపోతూ, నడుమించి బట్ట జారిపోతూ నడిచి వెళ్ళిపోతూ ఉంటారు. కానీ మీ ఇంట్లో మీరు ఆ చిత్తరువుని పెట్టుకోండి, మీకు ఏదైనా మనసులో క్లేశం కలిగినప్పుడు ఒక్కసారి ఆ మూర్తి వంక చూడండి, ఎంత శాంతిని పొందుతారో. ఆయన ఉండగా మనకేం లోటు, మన స్వామి మనకి లేరా, మన ఆయనను కాపాడరా అని ఒక గొప్ప సంతోషం, ఒక గొప్ప ఆనందం, ఊరట. భగవంతుని దగ్గర ఏ ఊరట లభిస్తుందో భక్తుడి దగ్గర ఆ ఊరట లభిస్తుంది. రూపం దేహి, అలా నేను తయారు కావాలి. రూపం దేహి అంటే ఎవరు చూసినా అబ్బా ఎంత బాగున్నాడో అనాలను కాదు దాని ఉద్దేశ్యం. రూపం దేహి అంటే నేను నిన్ను ఉపాసన చేసి నిన్ను చూసిన వాళ్ళు ఏ శాంతి పొందుతారో నన్ను చూసిన వాళ్ళు ఆ శాంతి పొందేటట్టుగా తయారు కావాలి. రూపం దేహి, జయం దేహి, అమ్మా నాకు జయాన్ని కటాక్షించు. ఏ జయం? ఆంతర శత్రువుల మీద జయాన్ని. నేను మంచి సంకల్పములు కలగాలి, మంచి కార్యాలు మొదలుపెట్టినప్పుడు ప్రతిబంధకం లేకుండా ఆ కార్యక్రమాలు పూర్తి కావాలి. అంతేగాని ఓ 10 మంది పేర్లు రాసుకుని వాళ్ళందరి మీద శత్రుత్వం పెట్టుకుని వాళ్ళందరినీ జయించాలని అర్థం లేని ఆక్రోశాలు పెంచుకోమని కాదు దాని ఉద్దేశ్యం. జయం దేహి అంటే ఆంతర శత్రువులను గెలవాలి, మంచి సంకల్పములతో మంచి కార్యక్రమములు చెయ్యాలి. జయం ఎక్కడా దానికి అంటే మంచి సంకల్పం కలగాలి అంటే మీరు మంచి విషయాల్ని పరిశీలించాలి. ఒక మంచి క్రతువు చెయ్యాలి అని అనుకున్నారనుకోండి, అసలు ఆ మంచి క్రతువు ఏమిటి, ఎలా చెయ్యాలి అంటే దానికి ఓ 10 పుస్తకాలు చదవాలా? చదవాలంటే దాని మీద అనురక్తి ఉండాలా? అనురక్తితో మీరు దాన్ని చదవాలన్న ఉత్సాహం కలిగితే, చదివితే, లోపలికి వెళితే, ఒక కార్యక్రమాన్ని రూపకల్పన చేసుకుంటే ఆ కార్యక్రమం జరిగేటప్పుడు ఈశ్వరి అనుగ్రహం మనకు ఉండాలి.
ఆ ఈశ్వరి అనుగ్రహం ఉందనుకోండి జరుగుతాయి అప్పుడు. అందుకే కచ్చిదాశాస్తి దేవానాం ప్రసాదం పార్థివాత్మజ కచ్చిత్ పురుషకారంచ దైవంచ ప్రతిపద్యతే అంటారు రామాయణంలో. పురుష ప్రయత్నానికి ఈశ్వరుని యొక్క అనుగ్రహం తోడు కావాలి. నీ అనుగ్రహం తోడు కావాలి. నేను చేసిన సత్సంకల్పములు కార్యరూపమును పొందాలి. అమ్మయ్యా, ఒక మంచి కార్యక్రమాన్ని నేను చెయ్యగలిగాను అన్న తృప్తి నాకు మిలగాలి. ఆ మిగిలేటట్టుగా నాకు జయాన్ని కటాక్షించు. అక్కర్లేని అర్థం లేని విషయాల మీదకి నా దృష్టి వెళ్ళిపోకుండా నన్ను కాపాడు. మంచి విషయములు లోపలికి పుచ్చుకోవాలి, మంచి ఆలోచనలు రావాలి, అవి మంచి కార్యక్రమాలకి సంకల్పములు కావాలి, ఆ కార్యక్రమములు నిర్విఘ్నముగా జరగాలి. దాని వలన నాకు మంచి కీర్తి రావాలి. ఏ కీర్తి? వేద ప్రతిపాదితమైనటువంటి ధార్మికమైన కార్యములను నిస్వార్థంగా చేయడం వలన నీ యొక్క అనుగ్రహము చేత కలిగినటువంటి నిశ్చలమైన మనస్సుని, చిత్తశుద్ధిని పాత్రతను చేసుకుని నువ్వు అనుగ్రహించిన జ్ఞానము వలన ఇక నేను మళ్లీ పుట్టవలసిన అవసరం లేని పునరావృత్తి రహిత శాశ్వత శివ సాయుధ్య స్థితిని పొందగలిగినటువంటి స్థితిని అందుకున్నానన్న కీర్తి నాకు కలగాలి. అది యశోదేహి ద్విషోజహి, దీనికి అడ్డొచ్చే శత్రువుల్ని పరిమార్చు.